NO అంటే నార్మలీ ఓపెన్, NC అంటే నార్మలీ క్లోజ్డ్. ఈ రెండు ఒక రకమైన ఎలక్ట్రికల్ పుష్పుల్ స్విచ్లు అంటారు. ఇవి ఆన్ చేయడానికి ఉపయోగిస్తారు, ఇది ఆఫ్ చేయడానికి ఉపయోగిస్తారు. ఈ రెండు స్విచ్లు ప్రాక్టికల్గా ఎలా పనిచేస్తాయో ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఎన్ఓ ఎన్సీలకి వైరింగ్ ఇచ్చాను, న్యూట్రల్ లైను. ఇప్పుడు ఆన్ చేసి చూపిస్తాను. డైరెక్ట్గా ఆన్ అయిపోయింది ఎన్సి. ఇది నార్మలీ క్లోజ్డ్. కాంటాక్ట్స్ అనేది క్లోజ్లో ఉంటాయి కాబట్టి డైరెక్ట్ ఆన్ అయిపోతుంది. ఎన్ఓ ఓపెన్లో ఉంటాయి కాంటాక్ట్స్, అందుకు ఆన్ కాదు. ఇది normally closed, normally open. N O అనేది ఆన్ చేస్తే ఆన్ అవుతుంది, ఎన్సి అనేది ఆన్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. నార్మలీ క్లోజ్డ్ సర్క్యూట్ అనేది క్లోజ్లో ఉంటుంది, ఈ సర్క్యూట్ అనేది ఓపెన్లో ఉంటుంది కాబట్టి ఇది ఆన్ చేయడానికి, ఇది ఆఫ్ చేయడానికి ఉపయోగిస్తారు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.